ఆత్రేయపురం మండల పరిషత్ సమావేశం ఎంపీపీ కుండా అన్నపూర్ణ అధ్యక్షతన నిర్వహించారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. లొల్లలాకులు వాడపల్లి ఆలయం పర్యాటకంగా అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తానని అన్నారు. ఎంపీటీసీలు, సర్పంచ్లు అడిగిన సమస్యలకు సంబంధిత అధికారులు వివరణ ఇచ్చారు.
ప్రమోట్ చేసుకున్నారు. డ్రిప్ పెట్టుకున్నాం, నీరు లేని చోట కూడా డ్రిప్ ఇరిగేషన్ తోటి గొప్ప పంటలు. మనకున్న అరటి తోటలు మనకంటే గొప్పగా అరటి తోటలు అక్కడ చేస్తున్నారు చిత్తూరు, కడప ఏరియాలో. మనం ఏదో అరటి తోటలు అంటే మాయే, మేమే గొప్ప వాళ్ళు అని మనం అనుకుంటాం. కోనసీమ, డెల్టా మనం అప్పుడు అక్కడ ఏమి అరటి తోట అంటే ఏంటో తెలియదు. అలాంటిది ఈ రోజున మనకంటే ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మన ఇక్కడ ఎక్స్పోర్ట్ చేయట్లేదు. లోకల్ కన్జంప్షన్కే మనకి అరటి తోటలు మనకి ఎక్కడ మహా అయితే ఇతర స్టేట్లకు మనం పంపించుకుంటాం. ఇంకా ఆ స్థాయికి మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇక్కడ హార్టికల్చర్ ఉంది. ఇప్పుడు కోకోకి వచ్చారు, లేదా పామాయిల్ వేస్తున్నారు, లేదా పూల తోటలు వేస్తున్నారు, జామ తోటలు వేస్తున్నారు, ఈ కొబ్బరి అరటి కామను. ఇంకా ఏ అవకాశాలు ఉన్నాయో అక్కడ సుగంధ ద్రవ్యాలు కానీ హార్టికల్చర్లోకి ఏ రకంగా ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు కూడా ఉన్నాయి. రైతాంగం కూడా దానికి టర్న్ అవ్వాలి, మారాలి. హార్టికల్చర్లో ఎక్కువ ఆదాయం వచ్చేలా 1 లక్ష, 2 లక్షలు.
చదువుకున్న వాళ్ళందరూ కూడా అటు లొల్ల కానీ లేకపోతే పేదవాళ్ళు కానీ వెళ్ళవలసి వస్తుంది. దట్ ఇంకోటి ఏంటంటే ఆత్రేయపురంలో 7 స్కూలు, ఒక ముగ్గురు ఎంప్లాయీస్ మాత్రం ఉన్నారు, ముగ్గురు టీచర్స్. ఆ ముగ్గురు టీచర్స్ అయిపోయాక ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. సో గతంలో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆత్రేయపురం వచ్చినటువంటి హై స్కూల్ని ఇక్కడ పెట్టకుండా, అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, మీరు కైండ్లీ.
చాలా మంది ఫోన్ చేసి అడిగారు ఆటోలు పోటీలు అంటే. అది కొత్త కాన్సెప్ట్, అది మనం సిస్టమేటిక్గా ప్లాన్డ్గా చేశారు. దాంతో ఇక్కడ జరిగిన దానికంటే ఎక్కువ ప్రమోషన్ వచ్చింది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. ఈనాడు తెలంగాణ మెయిన్ ఎడిషన్లో కూడా మెయిన్ పేజీలో వచ్చింది ఐలెస్స ఐలెస్స అక్కడ కూడా నాకు పెట్టారు. ఈనాడు మెయిన్ పేజీలో, తెలంగాణ ఎడిషన్స్, తెలంగాణ మెయిన్ పేపర్స్లో కూడా మెయిన్ మెయిన్ వచ్చినాయి. ఇది చూసి చాలా మంది ఎక్కడో వరల్డ్ వైడ్ చూశారు. దాన్ని కూడా మన అధికారులు బాగా కష్టపడ్డారు. మన ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా చాలా, మన గబ్బర్ సింగ్ గారు, మన ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కూడా చాలా కష్టపడ్డారు. ఒకసారి హృదయపూర్వకంగా మళ్ళీ ఈ సమావేశంలో వాళ్ళకి అభినందిస్తూ ఉన్నాను. ఆ కార్యక్రమంలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి, అధికారులకి, అనధికారులకి కూడా. వెంకటేశ్వర స్వామి వారు, అదేవిధంగా లొల్ల లాకులు, అక్కడ పిచ్చుక లంక, చక్కటి ప్రకృతి రమణీయత, చక్కటి కెనాల్ సిస్టమ్. ఇక్కడే లొల్లలాకుల దగ్గర 3 కెనాల్స్ కింద వెళ్ళటం చాలా సుందరమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి అందాలు మనకి సొంతం, మన కనువిందు చేస్తూ ఉన్నాయి. వీటిని మనం ముందుకు తీసుకెళ్లి టూరిజం కింద ప్రమోట్ చేసుకుంటే ఈ ప్రాంతం టూరిజంగా అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు చక్కటి పూతరేకులు ఉన్నాయి. ప్రపంచ ప్రసిద్ధి పొందిన పూతరేకులే మనకి ఘనత. ఎక్కడికి వెళ్ళినా పూతరేకులు అన్ని చోట్ల దొరుకుతాయి, అన్ని చోట్ల తయారు చేస్తారు, అన్ని చోట్ల అమ్ముతారు. కానీ ఆత్రేయపురం బ్రాండ్ పేరు చెప్పుకుని అమ్ముకుంటారు. ఆత్రేయపురం పూతరేకులు అంటేనే దానికి అదే యొక్క ప్రసిద్ధి. దీని అన్నింటినీ కూడా పచ్చళ్ళు ఉన్నాయి, మామిడి తాండ్ర ఉంది. వీటన్నిటిని కూడా కలుపుకుని ఈ ప్రాంత అభివృద్ధి, తద్వారా ప్రజల యొక్క అభివృద్ధి, సంక్షేమం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత వివిధ హోదాల్లో ఉన్న మనందరి మీద ఉంది. శాసనసభ్యుడిగా నేను అవనివ్వండి, మండల పరిషత్ అధ్యక్షులు గారు అవనివ్వండి, సర్పంచ్లు అవనివ్వండి, గౌరవ సర్పంచ్లు అవనివ్వండి, ఎంపీటీసీలు అవనివ్వండి, కలిసికట్టుగా గ్రామాల్లో అభివృద్ధి చేయాలి. అధికారులు తోడ్పాటు కావాలి. అధికారులు కూడా ప్రజాప్రతినిధులు సమన్వయం చేసుకోవాలి. ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రధానమైన వనరులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని, ఈ మండలానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి సాధించాలనే దాని మీద ఒక ప్రణాళిక రూపంలో ముందుకెళ్ళాలనేది నా ఆలోచన. ఈనాడు ఇక్కడ ఈ మండలంలో ఉన్న కొన్ని ప్లస్ పాయింట్స్ మనకు ఉన్నాయి. ఆ ప్లస్ పాయింట్స్ మనం ఇంకా బాగా ప్లస్ చేసుకుంటూ ఈ మండలానికి ప్రజలకు ఉపయోగపడేలా ముందుకెళ్ళాలి. మనం చేసాం టూరిజం కింద డ్రాగన్ పడవల పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా కేరళ తరహాలో, అంటే కేరళతో సరిసమానమైనటువంటి ప్రాంతం మంది. వాళ్ళు దాన్ని బాగా ప్రమోట్ చేసుకున్నారు, టూరిస్టుల్ని, పర్యాటకుల్ని ఆకర్షించారు. తద్వారా వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మనకున్న వనరులు అవే, పరిశ్రమలు రావు. ఒక వ్యవసాయం తప్పితే ఇక్కడ ఏమీ లేదు. వ్యవసాయంలో కూడా మనకున్న గొప్ప అవకాశం హార్టికల్చర్ ప్రమోట్ చేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. హార్టికల్చర్ని అనుకున్నంతగా వినియోగించుకోలేకపోతున్నాం. ఎందుకని అనంతపురం, కడప ఒక 25-30 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ ఏముండేది కాదు. ఈనాడు ఆ ప్రాంతం అంతా కూడా మనతో పోటీ పడేలాగా అనంతపురం అంటే మన జీడిపి, మన ఉభయ గోదావరి జిల్లాల జీడిపి దాటి ఆ జిల్లాల జీడిపి పెరుగుతూ ఉంది. కారణం ఏంటంటే అక్కడ